ఇయర్ మేము రిలీజ్ భగత్ సింగ్ అది ఒక వేవ్ అది ఓజీ ఎంత సెన్సేషన్ చేసిందో మీకు తెలుసు దాన్ని దాటి సెన్సేషన్ అయ్యే సినిమా అదని మేము బలంగా నమ్ముతున్నాం ఆ కంటెంట్ లో ఉన్న విషయం అలాంటిది అది ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్ గానీ ఫస్ట్ వీక్ డేట్ ప్లాన్ చేస్తున్నాం ఆ డేట్ మీ అనౌన్స్ అని చెప్పి ఏదైతే అయ్యామో అది అది ఆ డేట్ మీకు అనౌన్స్ చేయాలని చెప్తున్నా దాన్ని స్కేల్ హరిశంకర్ గారు ప్రేమించి చేసింది కానీ ఆయన అలా స్టార్ ట్రిబ్యూట్ ఎ ప్రొడ్యూసర్ మా స్టార్ ట్రిబ్యూట్ కానీ అందరి ఎనర్జీస్ మొత్తం ఉస్తాద్ భగత్ సింగ్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ లో ఉస్ భగత్ సింగ్ ఎరక్కొట్టేస్తున్నాడు రికార్డులన్నీ తన వేపు తిప్పేసుకుంటున్నాడు టోటల్ రికార్డ్స్ ఒకటే ఒకటి ఉంటుంది ఏది మాట్లాడినా ఏ జిల్లా మాట్లాడినా ఏ మాట్లాడినా రికార్డ్స్ ఓన్లీ అది ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ కి రాబోతుంది జస్ట్ అప్డేట్ ఇద్దామని చెప్పి మీకు ఇంకొకసారి నేను తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్